Welcome to mom and daughters channel. ఈరోజు రాగి లడ్డూలు చేద్దాం అనుకుంటున్నాను. రాగి లడ్డుకి కావలసిన పదార్థాలు: ఈ బౌల్తో రాగి పిండి తీసుకున్నాను. ఇదే బౌల్తో బెల్లం కూడా ఇదే బౌల్తో తీసుకున్నాను. అట్లనే నెయ్యి, కావలసినంత నెయ్యి, నువ్వులు తీసుకున్నాను ఈ కప్పుతోటి. మీకు కావాలి అంటే డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు, అట్లనే పల్లీలు కూడా తీసుకోవచ్చు. మీకు ఏవేవి కావాలో అవన్నీ మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసుకుంటే మనకి లడ్డు ముద్ద ముద్దగా రాకుండా కొంచెం క్రిస్పీగా వస్తుంది. తగినంత నెయ్యి వేసుకోండి. నేను కొంచెం ఎక్కువ నెయ్యి వేస్తున్నాను, పిండి ఆగడానికి సరిపడా. కొంచెం అది వేడెక్కినాక పిండి వేసుకుందాం. నెయ్యి కరిగిపోయింది చూడండి. ఇప్పుడు కొంచెం పిండి వేసుకుందాం. సిమ్లో పెట్టి వేసుకోవాలి, లేదు అంటే పిండి మొత్తం మాడిపోతుంది. పిండి మాడిపోతే లడ్డు టేస్ట్ రాదు, మాడిపోయిన స్మెల్లే వస్తుంది. ఫ్రెండ్స్, ఇగో చూసారా ఏగుతుంది. ఇంకా కొంచెం ఏగితే ఇంకా దగ్గరికి అయ్యి ఉండల్లాగా అవుతుంటుంది చూడండి, అప్పుడు ఏగిపోయినట్టు. అట్లనే మంచి అరోమా వస్తుంది, పిండి ఏగిపోతే మంచి అరోమా వస్తుంది. అంతటి వరకు నేను ఈ బాండీ పెట్టుకున్నాను. ఇందులో కొంచెం నువ్వులు కొంతసేపు వేపుతాను. బాగా వేడెక్కినాక వేసి ఇట్లా కలిపేస్తే చాలు. ఎక్కువసేపు పొయ్యి మీద ఉంచకూడదు, స్టవ్ మీద. సిమ్లో పెట్టి వేపితే చాలు, జస్ట్ ఇట్లా ఏగితే చాలు. ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా మంచిగా ఏగాలి. దగ్గరికి అవుతుంది చూసారా, ఉండ కడుతుంది. ఉండ కడుతుంది అంటే ఏగిపోయినట్టు. అట్లనే స్మెల్ కూడా తెలుస్తుంది మనకి, మంచి స్మెల్ వస్తుంది పిండి ఏగిపోతే కనుక. ఫ్రెండ్స్, నువ్వులు కూడా ఏగిపోయినాయి. ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకొని ఇవి చల్లారినాక మిక్సీకి వేసుకుందాం. మిక్సీకి అంటే కోర్సుగా వేసుకోవాలి, మరీ మెత్తగా రాకూడదు. అక్కడక్కడ ఇవి మనకి పంట కింద తగిలితే టేస్ట్ బాగుంటుంది.
ఫ్రెండ్స్, మధ్యలో కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి వేసి మళ్ళీ కొంచెంసేపు వేపుతున్నాను, ఎందుకంటే నెయ్యి సరిపోలేనట్టు అనిపించింది, పొడి పొడిగా ఉంది. అందుకే కొంచెం నెయ్యి వేసి మళ్ళీ కొంచెంసేపు వేపాను. ఇంకో చూడండి, ఇప్పుడు క్లియర్గా తెలుస్తుంది కదా తేడా, కలర్ చేంజ్ అయింది ఫుల్గా. ఇట్లా ఏగితే చాలు ఫ్రెండ్, మరీ ఎక్కువ ఎత్తే కూడా పిండి మాడిపోయి స్మెల్ వేరేగా ఉంటుంది, తిన్నప్పుడు కూడా టేస్ట్ బాగోదు. ఫ్రెండ్స్, బెల్లము పిండి కలిపి మిక్సీకి వేసి ఇట్లా చేసుకొచ్చాను చూడండి. మొత్తం ఫస్ట్ మనం వేపిన పిండి ఉంటుంది కదా ఫ్రై చేసింది, ఆ పిండిలో బెల్లం మొత్తం కలిపేయాలి. మంచిగా కలుపుకున్నాక కొంచెం కొంచెం తీసుకొని మిక్సీకి వేసుకొని ఇట్లా పిండి చేసుకోవాలి. లేదు అంటే ముద్దలు ముద్దల్లాగా ఉంటుంది, మీకు తినేటప్పుడు బాగోదు. అలానే ఉండలు కూడా చుట్టుకోవు, ఎందుకంటే బెల్లం గడ్డలు గడ్డల్లా ఉంటుంది కదా, అప్పుడు ఉండలు కూడా చుట్టుకోవు. చూసి చేసుకోవాలి. ఇట్లా మొత్తం కలిపేసి ఇట్లా వేసుకుంటే మీకు ఇది ఈజీ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇగో నెయ్యి వేసాను, వేడి చేసి తెచ్చుకున్నది. ఒకసారి ఇట్లా కలుపుకుందాం. కలిపి కొంచెం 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 ఉండలు చుట్టుకుందాం, ఎందుకంటే మళ్ళీ చల్లారిపోతే నెయ్యి మళ్ళీ ఉండలు చుట్టుకోదు. స్పీడ్ స్పీడ్గా ఉండలు చుట్టాలి ఫ్రెండ్స్. కొంచెం పిండి తీసుకొని వేళ్ళకి ఈ అరచేతికి మధ్యలో పిండిని ఒత్తాలి ఫ్రెండ్స్. ఇట్లాగా ఇట్లా ఒత్తుకుంటే ఉండలా తయారవుతుంది. మంచి షేప్ రావడం కోసం ఇట్లా ఇట్లా అటు ఇటు తిప్పితే ఒక షేప్ వస్తుంది నీట్గా. మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇట్లానే ఇంకా మళ్ళీ నెయ్యి సరిపోకపోతే కొంచెం కొంచెం వేడి చేసి తెచ్చుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కలిపి ఇట్లా ఉండలు చుట్టాలి. మొత్తం అంతా అయిపోయినాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొత్తం కేజీ పిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు చూపించాను కదా ఇందాక బౌల్ తోటి, ఆ బౌల్తో పిండి, ఆ బౌల్ తోటి బెల్లం ప్లస్ నువ్వులు, చిన్న బౌల్ తోటి నువ్వులు తీసుకున్నాను. అవన్నీ కలిపి చేస్తే ఇన్ని వచ్చినాయి ఫ్రెండ్స్. సో ఇది హెల్త్కి చాలా బెనిఫిట్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ రాగి లడ్డూలు తినడం వల్ల హెచ్బి ఇంక్రీస్ అవుతుంది, అట్లనే బోన్స్ కూడా గట్టిపడతాయి ఫ్రెండ్స్. ఇందులో హెచ్బి ఎక్కువగా ఉంటుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎదిగే పిల్లలకి ఇది చేసి పెట్టండి, పిల్లలు మంచిగా తిని బలంగా అవుతారు. ప్లస్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.